ప్రజానాట్య మండలి కళాకారుడు నెల్లూరు రూరల్ కార్యదర్శి పెంచలయ్యను గంజాయి మాఫియా హత్య చేసిన సందర్భంగా నిరసన తెలుపుతూ వామపక్షాల ఆధ్వర్యంలో కోవూరులో బంద్ చేపట్టారు. ఈ సందర్భంగా బజారు సెంటర్లో బైఠాయించి నినాదాలు చేస్తూ బంద్ చేపట్టారు. గంజాయి మాఫియా చేతిలో అసువులు బాసిన పెంచలయ్యకు నిరసన తెలుపుతూ స్వచ్ఛందంగా బంద్కు సహకరించి దుకాణాలను వ్యాపారస్తులు మూసివేసి బంద్కు సహకరించారు. ఈ సందర్భంగా సిపిఎం నేత గండవరపు శేషయ్య మాట్లాడుతూ ప్రశ్నిస్తే వాళ్ళని చంపే విధంగా ఈ దేశం, ఈ జిల్లా ముందుకు వెళ్తుందని, రోజుకి హత్యలు జరుగుతుంటే ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయని అన్నారు. రోజు రోజుకు గంజాయి ఆగడాలు పెరిగిపోతున్నాయని వాటిని అరికట్టాలని తెలిపారు. ఆ కుటుంబం అన్ని విధాలా ఆదుకోవాలని, కుటుంబానికి ప్రభుత్వం యాభై లక్షల చొప్పున అందించాలని అన్నారు. కార్యక్రమంలో వామపక్ష నేతలు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు వామపక్ష పార్టీలన్నీ కలిసి మన పెంచలన్న ఘటన హత్య కాండం అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ ప్రజాకాండవ ఘటన జరిగిన దాంట్లో ఏంటి కారణాలు, ఎవరు దీనికి సూత్రధారులు అని అంటే అందరూ కూడా గంజాయి అమ్మేవాళ్ళు, గంజాయి తాగేవాళ్ళు అట్టడు కులాల నుంచి వచ్చిన వాళ్ళే. వీళ్ళు అగ్ర కులాల నుంచి వచ్చిన వాళ్ళు మాత్రం కాదు. అట్టడు కులాల వాళ్ళకి గంజాయికి నాయకత్వం వహించేది ఎమ్మెల్యేలు, ఎంపీలు మాత్రం తప్ప ఇక్కడ ఏ వామపక్ష పార్టీలు కాదు. కాబట్టి అక్కడ జరిగిన గంజాయి మోకను వ్యతిరేకించిన కామ్రేడు పెంచలన్న గారు ఎన్నో తడవలు పోరాటాలు చేశాడు. అది ఆ స్థానికంగా పోలీసులకు తెలవదా? పోలీస్ స్టేషన్లో బీరువాలు కావాలంటే వాళ్ళు ఏం పేరు అమ్మ? కామాక్షమ్మ. డబ్బులు కావాలంటే కామాక్షమ్మ. అంటే పోలీసు వాళ్ళకి ఈ సమస్య తెలవకుండా ఉందా? ఇంతకాలంగా అక్కడ గంజాయి మోక అమ్ముతున్నారంటే ఒక రోజు రెండు రోజులు కాదు, సంవత్సరాలు పొడుగుతా వాళ్ళు అమ్ముతున్నారంటే అక్కడ ఉన్న స్థానిక పోలీస్ స్టేషన్కి తెలవదని మేము అడుగుతున్నాం. అయితే ఇక్కడ మా కామ్రేడ్ పెంచిలి గారు దీని మీద వ్యతిరేకించాడు, పోలీస్ స్టేషన్కి సమస్యలు తీసుకుపోయాడు, పేపర్లో వేశాడు, అనేక సమస్యలు ముందుకు తీసుకొచ్చిన దానికి ఈ గంజాయి మోక హత్య చేస్తారా? ఈ హత్య చేసేదానికి ప్రధాన కారణం ఎవరు? అగ్ర నాయకులు. కాబట్టి ఈ ఈ కార్యక్రమాన్ని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ తీవ్రంగా ఖండిస్తూ వామపక్షాలంతా కలిసి ఈ రోజు పెద్ద ఎత్తున నెల్లూరు నగరంలో, నెల్లూరు జిల్లాలో బంద్ చేసేదానికి వామపక్ష పార్టీలన్నీ కలిసి మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. కామ్రేడ్స్.
నెల్లూరు జిల్లా బంద్ జరపాలని చెప్పి వామపక్షాలు ఇతర రాజకీయ పక్షాలను కూడా కోరాయి. ఎందుకంటే ఈరోజు సమాజాన్ని నాశనం చేస్తున్న గంజాయి మూకలు ఆగడాలు పెరిగాయి. ఆ ఆగడాల కోసం యువత పూర్తిగా గంజాయి మత్తులో మూలుగుతూ ఉంది. బిడ్డలను చదివించుకోవాలన్నా కూడా, కాలేజీలకు పంపించాలన్నా కూడా ఆ కాలేజీల్లోనే ఈ గంజాయి అమ్మే వ్యాపారం బలంగా ఉంది. ఇదంతా ప్రభుత్వానికి తెలుసు. ప్రభుత్వాలు మారినాయి తప్ప గంజాయి ఆగడాలు మటుకు అరికట్టలేకపోతున్నారు. వీళ్ళంతా ఈ కనుసన్నల్లోనే జరుగుతూ ఉంది. నిన్న పెంచలయ్య అత్యంత దారుణంగా ఇద్దరు బిడ్డలను పెట్టుకొని దారిని పోతా ఉంటే నరికి చంపారంటే ఈ దేశంలో ప్రశ్నించే వాళ్ళని చంపేసే స్థితికే ఈ దేశం వెళ్తా ఉంది, ఈ జిల్లా వెళ్తా ఉంది. నెల్లూరు ఎప్పుడు ప్రశాంతంగా ఎవరి పని వాళ్ళు చేసుకొని బతికే జీవనం కొనసాగించే నెల్లూరు జిల్లాలో ఈరోజు అత్యంతంగా దారుణాలుగా హత్యలు గంటకొక హత్య అన్నట్టుగా ఈరోజు తయారవుతా ఉంది. ఈ హత్యను అరికట్టలేని పోలీసు వ్యవస్థ ఉన్నా కూడా పోలీసు వ్యవస్థని ఈరోజు మీరు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రౌడీలు వ్యవహరించుకోనిండి అని చెప్పి ప్రభుత్వాల నుండి హుకుం జారీ అయినట్టుగా కనపడతా ఉంది. ఎందుకు చెప్తా ఉన్నామంటే చిన్న వ్యవహారం వచ్చినా కూడా పోలీసు నేరుగా తీసుకొచ్చి వాళ్ళని సెల్లో పెట్టే శక్తి సామర్థ్యం పోలీసు వ్యవస్థకు ఉంది. అయినా కూడా ఇంత ఆగడాలు, ఇంత గంజాయి, కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతూ ఉందంటే ఆ కోట్ల రూపాయల వ్యాపారం వెనుక ప్రభుత్వాలు ఉన్నాయి, ప్రభుత్వాలు వెనక చేరి నడిపిస్తూ ఉన్నాయి. అందుకోసం దీన్ని వెంటనే అరికట్టాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. హత్య జరిగిన బిడ్డ చాలా పేద బిడ్డ. ఆ బిడ్డ ఈరోజు ఇద్దరు బిడ్డలు ఆయనకి పెంచలేకి, ఆ బిడ్డలకి ఆర్థిక సహాయంగా అందించాలంటే వాళ్ళ ఎడ్యుకేషన్ అంతా ప్రభుత్వమే తీసుకోవాలి. అంతేకాకుండా ఆ కుటుంబాన్ని ఆదుకోవాలంటే ఆ కుటుంబంలో ఆ అమ్మాయికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలి. అదేవిధంగా ఆర్థికంగా చితికిపోయిన కుటుంబానికి యాభై లక్షల రూపాయల నష్టపరిహారం ప్రభుత్వం నుండి అందించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మిత్రులారా, ఈరోజు మన ఇంటికాడికి రాలేదనుకోబలేదు, దారిని పోయే ప్రతి స్కూటరోడు నిన్న మొన్న డబ్బులు ఇవ్వలేదని చెప్పి గంజాయి మోకలు హత్య చేశారు. అంతేకాకుండా దారిని నడవాలంటేనే ఈరోజు రాష్ట్రంలో రక్షణ లేకుండా పోతా ఉంది. వ్యవస్థ అలా తయారు చేశారంటే ఈ వ్యవస్థలో మనందరూ ఇక బయట తిరిగే పరిస్థితి రాదు. అందుకోని ముక్త కంఠంతో రాజకీయ పార్టీలన్నీ ఖచ్చితంగా ఖండించాలని, స్వచ్ఛందంగా ఈ రోజు జరిగే బంద్ని కోవూరులో అందరూ పాటించాలని చెప్పి నిన్నట్టుండి అప్పీల్ చేశాం. ఆ అప్పీల్ మేరకు ఈ షాపు యజమానులు వారికై వారి షాపులన్నీ మూసిన దానికి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.